హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం annadata sukhibhava, PM Kisan ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్ ను ఈ నెల 18వ తేదీన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు మొదటి విడతలో భాగంగా 7,000 రూపాయలు జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే మీ యొక్క స్టేటస్ అనేది చాలా మంది అయితే చెక్ చేసుకోవడం జరిగింది. ఇందులో చాలా మందికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయినట్లు వారికి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే చూపిస్తుంది. మరికొంతమందికి సంబంధించి వారి యొక్క స్టేటస్ లో ఇనెలిజిబిలిటీ అయితే చూపిస్తుంది. ఇనెలిజిబిలిటీ అనేది ఎందుకు రావడం జరిగింది? అలాగే ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి సంబంధించిన పంట పొలాలు అనేది ఉన్నట్లయితే కొంతమందికి సంబంధించి అందరికీ ఎలిజిబిలిటీ అనేది అయితే చూపిస్తుంది. అందరికీ పేమెంట్ అనేది ఇస్తారంటే అందరికీ పేమెంట్ అనేది ఇవ్వరు. అందులో కొన్ని పేర్లు అనేది అయితే తొలగించడం జరిగింది. ఎవరికి తొలగించడం జరిగింది? అలాగే మనకు annadata sukhibhava పథకంలో భాగంగా మనకు ఏపీ ప్రభుత్వం తీసుకున్న తాజా అప్డేట్ ప్రకారం ఇప్పటికే ఇంకా 60,000 మందికి సంబంధించిన ఈకేవైసీ కాలేదని అయితే గుర్తించడం జరిగింది. ఎవరికి ఈకేవైసీ కాలేదు, అలాగే కొంతమంది వారి యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకునే సమయంలో కొంతమందికి సంబంధించి నో డేటా ఫౌండ్ అనేది చూపిస్తుంది. అంటే వారికి ఎలిజిబిలిటీ అనేది ఉండి పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది అన్ని ఉన్నా, అలాగే వారికి మీ భూమి వెబ్సైట్ లో వారి యొక్క వివరాలు అనేది సక్రమంగా చూపిస్తున్నా కూడా వారికి నో డేటా ఫౌండ్ అనేది అయితే చూపిస్తుంది. ఎందుకు నో డేటా ఫౌండ్ అనేది రావడం జరిగింది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఆన్లైన్ లో స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీ యొక్క కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ అనేది ఉందా, అలాగే మీకు డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయిందా లేదా అనేది మీరు ఫైనల్ లిస్ట్ లో ఉందా లేదా మీరు చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే మనకు తాజాగా అప్లోడ్ చేసిన ఒక వీడియో అనేది రేషన్ కార్డులకు సంబంధించిన నేనైతే పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీరు తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేనైతే మీకు షేర్ చేస్తాను. తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేయండి. మనకు ఏపీ ప్రభుత్వం annadata sukhibhava అలాగే PM Kisan పథకం ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి కలిపి మనకు టోటల్ గా 20,000 రూపాయలు అయితే అందజేయబోతున్నారు. ఇందులో మనకు annadata sukhibhava పథకం ద్వారా 14,000 రూపాయలు, PM Kisan పథకం ద్వారా 6,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఈ యొక్క సీజన్ కి సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా 5,000 రూపాయలు వేసినట్లయితే PM Kisan పథకానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా మనకు 20 విడతకి సంబంధించి 2,000 రూపాయలు టోటల్ గా ఈ యొక్క రెండు పథకాల ద్వారా ఈ నెల 18వ తేదీన టోటల్ గా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 7,000 రూపాయలు అనేది అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం మనకు PM Kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడైతే విడుదల చేస్తామో అదే రోజున మనకు annadata sukhibhava పథకానికి సంబంధించిన కూడా పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. PM Kisan పథకానికి సంబంధించి 6,000 రూపాయలు ఎప్పుడైతే విడుదల చేస్తారో అదే రోజున మనకు annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే వేయబోతున్నారు. మొదటి విడతలో భాగంగా మనకు 5,000 రూపాయలు, రెండో విడతలో మరొక 5,000 రూపాయలు, మూడో విడతలో 4,000 రూపాయలు అనేది annadata sukhibhava పథకం ద్వారా మనకైతే రాబోతుంది. మనకు అలాగే PM Kisan పథకం ద్వారా 2,000, 2,000, 2,000 ఇలా మూడు విడతల్లో 2,000 రూపాయలు చొప్పున 6,000 రూపాయలు మనకైతే వేయబోతున్నారు. ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 47 లక్షల పైగా లబ్ధిదారులు అర్హత సాధించినట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో చాలా మందికి సంబంధించిన రైతులు ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదని వారందరికీ సంబంధించిన ఈకేవైసీ అనేది ఈ నెల 15వ తేదీ లోపల కంప్లీట్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇప్పటికే మనకు రైతు సేవా కేంద్రాల్లో ఈకేవైసీ అనేది అయితే చేస్తూ ఉన్నారు.
అలాగే మనకు చాలా మందికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా వారి యొక్క పేర్లు అనేది ఆన్లైన్ లో చూపించట్లేదు, వారికి ఇనెలిజిబిలిటీ అనేది వచ్చినట్లు వివిధ కారణాలు అయితే చూపిస్తున్నాయి. అటువంటి వారందరూ వెంటనే మీరు సచివాలయాల్లో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి మీరు అర్జీ కనుక పెట్టుకున్నట్లయితే మీకు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది వేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకున్న సమయంలో కొన్ని ఎర్రర్ అనేది రాబోతున్నాయి. ఇందులో మూడింటికి సంబంధించి నేను మీకైతే చెప్తాను. ఇక్కడ annadata sukhibhava పథకానికి సంబంధించి ఇక్కడ నో your status ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ రైతుకి సంబంధించిన ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ ఒక రైతుకి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ తప్పు లేకుండా ఈ యొక్క క్యాప్చా ఏదైతే ఉందో ఈ యొక్క క్యాప్చాను మీరు తప్పు లేకుండా ఎంటర్ అనేది చేసి ఇక్కడ క్యాప్చా కనుక మీకు రాకుండా ఉండి కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఈ యొక్క రీఫ్రెష్ బటన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు క్యాప్చా అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్, రైతు పేరు, వారికి సంబంధించిన డిస్టిక్, మండలము, విలేజ్ అనేది వస్తుంది. ఇక్కడ వీరి యొక్క స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ చూపిస్తుంది. ఇక్కడ ఈకేవైసీ కంప్లీట్ అనేది చూపిస్తుంది. అంటే వీరికి ఈకేవైసీ అనేది అయిపోయింది, ఎలిజిబిలిటీ అనేది ఉంది, వీరికి పేమెంట్ అనేది వస్తుందని దీని యొక్క ఉద్దేశం. ఇక్కడ కొంతమందికి సంబంధించి నేను మీకు గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి అయితే చెప్తాను. ఇక్కడ మీ యొక్క పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన అడ్రస్ మాత్రమే ఇక్కడ మీకైతే చూపిస్తుంది. కొంతమంది మా యొక్క పేరు అనేది అంటే పేరు చూపించిన తర్వాత మాకు అడ్రస్ అనేది మేము ఉంటున్న ప్రాంతంలో చూపించట్లేదు, ఇక్కడ డిస్టిక్, మండలము, అలాగే విలేజ్ అనేది వేరొక జిల్లా, మండలం, అలాగే వారి యొక్క విలేజ్ అనేది చూపిస్తున్నట్లే అడగడం జరిగింది. మీ యొక్క పేరు అనేది కరెక్ట్ గా ఉండి ఇక్కడ డిస్టిక్ అలాగే మండలము, విలేజ్ అనేది మీ పంట పొలాలు ఏ డిస్టిక్ లో, ఏ మండలంలో, ఏ విలేజ్ లో అయితే ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. అది మీరైతే గుర్తుపెట్టుకోండి. మీ యొక్క పంట పొలాలకు సంబంధించి అన్ని ఆధార్ నంబర్లు అలాగే మీకు సంబంధించిన అన్ని కరెక్ట్ గా కనుక లింక్ అనేది అయి ఉన్నట్లయితే అధికారులు ఎప్పటికప్పుడు ఈ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో మీ యొక్క భూమి వెబ్సైట్ లో కానీ లేదా రైతులకు సంబంధించిన పంట పొలాల రిజిస్ట్రేషన్ అనేది, ల్యాండ్ అనేది వెరిఫికేషన్ అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఆటోమేటిక్ గా ఈకేవైసీ కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే కొంతమందికి సంబంధించి ఇక్కడ ఈకేవైసీ కాలేదని అయితే చూపిస్తుంది. ఇలాగే మీకు ఈకేవైసీ పెండింగ్ అనేది అయితే స్టేటస్ అయితే చూపిస్తుంది. ఎందుకు ఈకేవైసీ అనేది అందరికీ వారు వచ్చి బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ చేయాల్సిన అవసరం అనేది లేకుండా కొంతమందికి ఈకేవైసీ అనేది ఆటోమేటిక్ గా చేశారు, మాకు ఎందుకు ఈకేవైసీ ఆటోమేటిక్ గా చేయలేదని కొంతమంది అయితే అడిగారు. ఈ మధ్య కాలంలో పంట పొలాలు అమ్మేసున్నా లేదా ఈ మధ్య కాలంలో పంట పొలాలు కొత్తగా కొనుక్కునే ఉన్నా అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొత్తగా మీరు ఎవరైనా సరే పంట పొలాలు అమ్మేసినట్లయితే మీ యొక్క పంట పొలాలకు సంబంధించి వేరొకరికి ఈ యొక్క పంట పొలాలు అనేది ట్రాన్స్ఫర్ అనేది అయిపోయి ఉంటాయి కాబట్టి ఇంకా మీ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో అలాగే చూపిస్తున్నట్లయితే మీరు ఈకేవైసీ కనుక చేస్తున్నట్లయితే మీ యొక్క పంట పొలాలు అనేది లేవు కాబట్టి మీ యొక్క పేరు మీద మీకు ఇనెలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. అదే మీరు పంట పొలాలు అనేది కొత్తగా కొనుక్కుని ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు కొత్తగా ఈ యొక్క ల్యాండ్ లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నారు కాబట్టి మీకు తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది మీరు వేయాల్సి ఉంటుంది. అంటే కొత్తగా మీరు ఈ మధ్య కాలంలో పంట పొలాలు కొనుక్కుని ఉన్నా అమ్మేసి ఉన్నా కూడా అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మీరు ఈ ఈకేవైసీ కంప్లీట్ అనేది కాలేదని ఎవరికైనా సరే వచ్చిందంటే ఆల్మోస్ట్ వారికి సంబంధించి ఇనెలిజిబిలిటీలో వారు ఉన్నట్లు మీరైతే గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఈకేవైసీ కాలేదో అటువంటి వారందరికీ సంబంధించి కొంతమందికి సంబంధించి నేను మీకైతే చెప్తాను.
కొంతమందికి సంబంధించి ఈకేవైసీ కాలేదు, ఇన్కంప్లీట్ అనేది అయితే చూపిస్తుంది. అలా ఎందుకు చూపిస్తుంది అంటే వారికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లింపుదారులు కావచ్చు, లేదా వారికి అర్హత అనేది లేకపోయినా కూడా వారికి సంబంధించిన స్టేటస్ అనేది ఈ విధంగా అయితే చూపిస్తుంది. వారు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండి జాబ్ అనేది చేస్తూ ఉండి వారికి సంబంధించి ఏదైనా సరే కారణాల చేత కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికి సంబంధించి క్లారిటీ అనేది లేని కారణంగా వారు వచ్చి ఒకసారి బయోమెట్రిక్ కనుక వేసినట్లయితే వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది అధికారులు ఎలిజిబిలిటీకి చెక్ చేసుకోవడం కోసం అటువంటి వారందరికీ సంబంధించి కొంతమందికి పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఖచ్చితంగా వారు వచ్చి మాత్రం ఈకేవైసీ మీరైతే చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటికి సంబంధించి. ఇప్పుడు మరొక అప్డేట్ మీకైతే చెప్తాను. ఇప్పుడు మరొక రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఈ క్యాప్చాను కూడా మరొకసారి తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేస్తున్నాను. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించిన పేరు అనేది వచ్చింది, వీరికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ వచ్చాయి. ఇక్కడ స్టేటస్ దగ్గర ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చింది, అంటే వీరికి అర్హత లేదనేది అయితే రావడం జరిగింది. ఎందుకు అర్హత లేదనే దానికి సంబంధించి రిమార్క్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Income tax payer in a family, ఇక్కడ పర్టికులర్ గా ఈ యొక్క వ్యక్తి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు రావడం లేదు. ఫ్యామిలీ మొత్తంలో ఒకరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న కారణంగా మీకు ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మొత్తాన్ని అంటే ఒక రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది లబ్ధిదారులకు పంట పొలాలు అనేది ఉన్నా కూడా, ఎంతమందికి అర్హత అనేది ఉన్నా కూడా ఒక్క వ్యక్తి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న కారణంగా వీరికి సంబంధించి అంటే ఒకరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, ఎంతమంది అయినా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమందికి అర్హత అనేది ఉన్నా కూడా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న కారణంగా వీరికి ట్యాక్స్ పేయర్ అనేది ఉన్నారు కాబట్టి ఇన్ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి పంట పొలాలు అనేది ఉన్నా కూడా ఆ యొక్క కుటుంబంలో ఎవరికి ఏ ఒక్కరికి ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా ఆ రేషన్ కార్డు మొత్తానికి సంబంధించి ఇన్ఎలిజిబిలిటీలోకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ కుటుంబంలో ఒక వ్యక్తి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారు కాబట్టి ఫ్యామిలీ మొత్తానికి ఇన్ఎలిజిబిలిటీ అనేది రావడం జరిగింది. వీరికి ఆటోమేటిక్ గా annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించకపోయినా చెల్లిస్తున్నట్లు కనుక వచ్చినట్లయితే రిమార్క్స్ అనేది మీరు వెంటనే సచివాలయాల్లో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో మీరు వెళ్ళి గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే వెంటనే మీకు వెరిఫికేషన్ అనేది చేసి మీకు సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది ఒక అప్డేట్. అంటే ఎవరికైతే రిమార్క్స్ అనేది చూపిస్తున్నాయి అలాగా మరికొంతమందికి సంబంధించి రేషన్ కార్డు ఉన్నా కూడా కొంతమందికి సంబంధించి 4 చక్రాల వాహనాలు అనేది ఉన్నాయని లేదా 300 యూనిట్లు విద్యుత్ అని ఇలా చాలా కారణాలు అయితే చూపిస్తాయి. అటువంటివన్నీ మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి, వెంటనే చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు తక్కువ సమయం అనేది ఉంది. ఈ నెల 18వ తేదీన పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి మీకు వీలైనంత వరకు మీ యొక్క పేరు అనేది ఇక్కడ ఎలిజిబిలిటీ ఉండే విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇది ఒక అప్డేట్. ఇప్పుడు మరొక అప్డేట్ ఏమిటంటే ఇది చివరి అప్డేట్. ఇక్కడ మరొక రైతుకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ ఈ క్యాప్చర్ కూడా మరొకసారి అయితే ఎంటర్ చేస్తున్నాను. సెర్చ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, no data found. No data found అనేది వచ్చిందంటే చాలా కారణాలు ఉన్నాయి. ఇందులో మొదటిది ఏమిటంటే మీ పేరు మీద ఎటువంటి పంట పొలాలు అనేది లేకపోయినట్లయితే మీకు నో డేటా ఫౌండ్ అనేది అయితే చూపిస్తుంది. అంటే మీకు తప్పనిసరిగా మీ యొక్క పేరు మీద పంట పొలాలు కనుక ఉన్నట్లయితే అధికారులు వెరిఫికేషన్ లో మీకు ఎలిజిబిలిటీ ఉందా ఇన్ఎలిజిబిలిటీ ఉందా మీకైతే చూపిస్తుంది. ఇక్కడ ఈ యొక్క రైతుకి సంబంధించి అంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన రైతుకి సంబంధించి అసలు పంట పొలాలు అనేది లేదు, వీరికి సంబంధించి ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన డేటా అనేది ఇందులో లేదు కాబట్టి మీకు ఇక్కడ నో డేటా ఫౌండ్ అనేది వస్తుంది. ఇది ఒక రీజన్. నో డేటా ఫౌండ్ అనేది మరికొంతమందికి సంబంధించి ఎవరికి వస్తుందంటే కొంతమందికి సంబంధించి పంట పొలాలు అనేది వారి పేరు మీద ఉండి వారికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు కావచ్చు, అడంగలు కావచ్చు, 1B కావచ్చు, అన్ని మీ భూమి వెబ్సైట్ లో చూపిస్తున్నా కూడా కొంతమందికి సంబంధించి నో డేటా ఫౌండ్ అనేది అయితే చూపిస్తుంది. ఇది కొంతమందికి సంబంధించి అయితే వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్లు ఎవరికైనా సరే రైతులకు సంబంధించి ఇచ్చి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి నో డేటా ఫౌండ్ అనేది అయితే చూపిస్తుంది. ఎందుకంటే వారికి ఇనెలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది కాబట్టి. అంటే మనకు ఏపీ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే annadata sukhibhava పథకానికి సంబంధించి తప్పనిసరిగా పంట పొలాలు కలిగి ఉండి పంట పొలాలు అనేది ప్రతి సీజన్లో పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. వాస్తవ సాగుదారులైన రైతులకు మాత్రమే annadata sukhibhava పథకం ద్వారా పేమెంట్ అయితే వేస్తున్నారు. ఇందులో కొండలు కావచ్చు, గుట్టలు కావచ్చు, కాలువలు కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇళ్ల ఫ్లాట్లు కావచ్చు, ఇలా ఏదైనా సరే ఉన్నట్లయితే అంటే ఇటుక బట్టీలు కావచ్చు, ఇటువంటివి ఏదైనా సరే ఉన్నట్లయితే వాటన్నింటినీ ఏపీ ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. ఇందులో మరొకటి ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన భూములను కూడా ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన లిస్టులో నుంచి పూర్తిగా తొలగించడం జరిగింది. కాబట్టి ఈ కేటగిరీలో ఎవరికైనా సరే పంట పొలాలు అనేది ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి నో డేటా ఫౌండ్ అనేది అయితే చూపిస్తుంది. దీనికి సంబంధించి ఏదైనా సరే రీజన్స్ అనేది ఉన్నట్లయితే త్వరలోనే అప్డేట్ అనేది మనకైతే రావచ్చు. ఒకసారి అయితే మీరు వెయిట్ చేయండి, త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది నో డేటా ఫౌండ్ కి సంబంధించి. మనకు ఈ నెలలోనే annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతు మీ యొక్క స్టేటస్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకోండి. మొదటి విడత పేమెంట్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. మొదటి విడత కనుక మీకు పేమెంట్ అనేది సక్రమంగా మీకు పడిందంటే ఆటోమేటిక్ గా మిగతా విడతల పేమెంట్ అయితే పడిపోతాయి. మొదటి విడతలో మీకు పెండింగ్ అనేది పడిందంటే మాత్రం మీకు పేమెంట్ అనేది మరొకసారి వెరిఫికేషన్ అనేది ఉంటుంది. మీరు డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేయాలి, చాలా వరకు ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మొదటి విడతలోనే మీరు కంప్లీట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. 1కి 2 సార్లు సచివాలయానికి వెళ్ళండి, 1కి 2 సార్లు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క సమస్యలను అధికారులకైతే తెలియజేయండి. వారు దీనికి సంబంధించి ఏదో ఒక మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. దాన్ని బట్టి మీరు డాక్యుమెంట్ కనుక ఇచ్చినట్లయితే మీకు కంప్లైంట్ అనేది రిజిస్ట్రేషన్ చేసి మీకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. మనకు ఈ నెలలోనే annadata sukhibhava పథకానికి సంబంధించి 18వ తేదీన పేమెంట్ వేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి రైతులు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి మరొక వీడియోలో నేను మీకు మరొక అప్డేట్ అయితే చెప్తాను. దీనికి సంబంధించి కూడా కొంత ప్రాసెస్ అనేది ఉంది. కొంతమంది రైతులు ఈ యొక్క మొబైల్ నంబర్ ఏ విధంగా PM Kisan కి అప్డేట్ చేసుకోవాలని కూడా కొంతమంది అయితే అడిగారు. మరొక వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మీకైతే చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెలలోనే పేమెంట్ అనేది 100% రైతులకైతే వేయబోతున్నారు. అయితే మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఒక కుటుంబంలో ఎందరికీ పేమెంట్ వేస్తారని కొంతమంది అయితే అడిగారు. మనకు తాజాగా వచ్చిన అప్డేట్ ఏమిటంటే annadata sukhibhava పథకానికి సంబంధించి కుటుంబంలో ఒకరికి మాత్రమే పేమెంట్ అయితే వేస్తారు. కుటుంబంలో ఎంతమందికి పంట పొలాలు అనేది కలిగి ఉన్నా కూడా అందరిలో ఎవరికైతే మహిళలు ఉన్నారంటే రేషన్ కార్డులో మహిళ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళకి సంబంధించిన బ్యాంక్ ఖాతాకు మాత్రమే పేమెంట్ అయితే వేయబోతున్నారు. కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి పంట పొలాలు అనేది కలిగి ఉన్నట్లయితే కుటుంబం మొత్తాన్ని అంటే ఒక రేషన్ కార్డు మొత్తాన్ని లేదా ఒక కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటారు. కాబట్టి ఈ యొక్క యూనిట్ గా తీసుకునే క్రమంలో ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే పేమెంట్ అయితే వేస్తారు. మీరు ఏదైనా సరే జాయింట్ ఫ్యామిలీ కనుక అయి ఉన్నట్లయితే వెంటనే మీరు విడిపోవడానికి అంటే స్ప్లిట్టింగ్ అనేది రేషన్ కార్డు కనుక పెట్టుకుని ఉండి మీరు కార్డు అనేది సపరేట్ అనేది అయిపోయింది కార్డు కనుక వచ్చేసినట్లయితే అటువంటి వారందరూ మీరు మరొకసారి ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకున్నట్లయితే విడివిడిగా రెండు ఫ్యామిలీలకి ఎలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ రోజు నుంచి ఈ యొక్క కుటుంబంలో ఎంతమందికి పంట పొలాలు అనేది కలిగి ఉన్నారన్న దాన్ని వెరిఫికేషన్ చేసి కుటుంబంలో ఒకరికి మాత్రమే పేమెంట్ అనేది వచ్చే విధంగా పాత లిస్టులో అంటే మిగిలిన వారికి సంబంధించిన పేర్లు అనేది ఇందులో తొలగించేదానికి ఈ రోజు నుంచి ఈ యొక్క పేర్లు అనేది తొలగించే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇది టోటల్ గా annadata sukhibhava పథకానికి సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel follow అనేది అవ్వండి. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. తాజా అప్డేట్స్ అందులో నేను మీకైతే పోస్ట్ చేస్తాను.